జై శ్రీరామ్. Welcome to MahiMouniSri Vlogs. మనందరికీ తెలిసిందే, ఇరవై రెండో తారీఖున అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. మనందరికీ ఎంతో గర్వించదగ్గ విషయం ఇది. మన దేశ ప్రధాని మోడీ గారి చేత ప్రాణప్రతిష్ఠ జరిగిపోతుంది. మన భారతదేశమే కాకుండా ప్రపంచమంతా అయోధ్యలో రాముడు ప్రతిష్ఠ చూడడానికి లైవ్ ప్రమోట్ చేస్తున్నారు. సో అలాగే ప్రాణప్రతిష్ఠ జరిగే రోజు అయోధ్యలో అంటే ఇరవై రెండో తారీఖున మనం ఇంట్లో ఏమేం చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా మీకు చెప్తాము. జై శ్రీరామ్.
ఈ అయోధ్య స్వామివారి అక్షింతలు ఈ నెల ఇరవై రెండు స్వామివారి అయోధ్యలో మందిరం ప్రారంభం జరుగుతుంది.
జై శ్రీరామ్.
ఈ అక్షింతలు మనం ఆ రోజు సాయంత్రం మనం ఇంట్లో కొద్దిగా అక్షింతలు కలుపుకొని వాటిని వృద్ధి చేసుకొని అన్ని శుభకార్యాలకి, పుట్టినరోజు కానీ పెళ్ళిళ్ళు కానీ అన్నింటికి వాడుకోవాలి. ఆ రోజు సాయంత్రం ఆరింటికి మన పూజ మందిరంలో మూడు దీపాలు వెలిగించాలి. బయట గుమ్మం దగ్గర రెండు దీపాలు వెలిగించాలి. ఎందుకంటే అది దీపావళిలాగా దేశం మొత్తం జరగాలని విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, బీజేపీ వల్ల ఆశయం. చెప్పండి.
స్వామివారి తరపు నుంచి అయోధ్యకి మీకు ఈ మండలంలోనే మీకు పిలుపు వచ్చిందంట కదా, ఎలా మీకు అంత అదృష్టం దక్కింది?
వచ్చింది. విశ్వ హిందూ పరిషత్ తరఫున మండలానికి ఒకరి చొప్పున స్వామివారికి ఆహ్వానం అందింది. అందులో స్వామివారి కృపతో నాకు అందింది. దాన్ని ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాను. ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖున స్వామివారికి దగ్గరికి వెళ్ళేదానికి బయలుదేరుతున్నాను. జై శ్రీరామ్. అనేది గ్రౌండ్ ఫ్లోర్లో జరుగుతుంది. స్వామివారి అయోధ్య ఆహ్వాన పత్రిక ఇది, కరపత్రిక. మనం వీలు చూసుకొని అందరూ ఇరవై రెండు అంటే కష్టం కాబట్టి మనం మన వీలుని బట్టి దాన్ని బట్టి మనం అయోధ్యకి వెళ్ళేదానికి ప్లాన్ చేసుకోవాలి. జై శ్రీరామ్.
మీకు ఈ అదృష్టం దొరికినందుకు చాలా సంతోషం అన్న. మేము కూడా వీలు చూసుకొని త్వరలోనే వస్తాము. జై
ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాను స్వామివారి తరఫున.
మీకు అందరికీ తెలియదు కదా, మా అన్న, మా వదిన, పెద్ద వదిన అన్న, పెద్దన్న అయోధ్య నుంచి వచ్చిన ఈ రాముని అక్షంతలు ఏ విధంగా వాడాలో చెప్తారన్న వివరిస్తారు.
చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. ఈ మన ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యానికి అక్షంతలు వాడుకోవాలని స్వామివారు అయోధ్యకి వచ్చేదానికి ఆహ్వానంగా మనకి అక్షంతలు పంపించినట్టు మనం భావించాలి. వీటిని ఈ అక్షంతలు మామూలు ఆ విధంగానే కాకుండా మనం వీటిలన్నిటిని వృద్ధి చేసుకునేది ఎలా అంటే, మనం ఇంట్లో కలుపుకుంటాం కదా ఆ అక్షంతలు, అందులో ఇవి కలుపుకొని ప్రతి పిల్లల పుట్టినరోజులు అయితేనే, మన పెళ్లి రోజులు కానీ, ఈ అన్ని శుభకార్యాలన్నిటికీ వాడుకునే విధంగా స్వామివారి అక్షంతలు వాడుకుంటే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం.
సో చూసారు కదా ఈ వీడియో. మన ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యానికి ఈ అక్షంతలు వాడుకోవచ్చు. అలాగే ఇరవై రెండో తారీఖున ఐదు దీపాలు ఇంట్లో వెలిగించాలి. పూజ గదిలో మూడు, అలాగే గుమ్మం దగ్గర రెండు, అలాగా ఎవరి వీలును బట్టి అలాగా ఐదు దీపాలు వెలిగించాలి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందనే కోరుకుంటున్నాను. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.